Hello everyone, welcome back to my channel. So హలాల్ గైస్ హలాల్ గైస్ అందరికీ తెలిసే ఉంటుంది యూఎస్లో ఉన్న వాళ్ళకి. సో దీని మెయిన్ బ్రాంచ్ వచ్చేసి న్యూయార్క్లో ఉంటుంది. సో ఇక్కడ షార్లెట్లో కూడా ఓపెన్ చేశారు అని తెలిసి వెళ్ళామన్నమాట, ట్రై చేద్దామని చెప్పేసి. సో ఇంకా అక్కడికి వెళ్ళాక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ప్లాటర్స్ ఉన్నాయి, like chicken platter, spicy chicken platter and falafel platter and sandwiches కూడా ఉన్నాయన్నమాట. సో మనకి ఇక్కడ కావాల్సిన మీట్ అండ్ టాపింగ్స్ వేసుకొని బౌల్ రెడీ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మేము తీసుకునింది chicken bowl and falafel bowl తీసుకున్నాము. అండ్ చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇక్కడ రెస్టారెంట్ వచ్చేసి మంచిగా ఉంది, అంబియన్స్ చాలా బాగుంది, చాలా స్పేషియస్గా ఉంది. ఇంకా మేము మా మ్యాక్సీ గార్డ్తో వచ్చాము కాబట్టి టుగో తీసుకున్నాము. మేము ఇక్కడికి ట్రక్ ఉంటుందేమో అన్నట్టు వచ్చాము, బట్ ఇక్కడికి వచ్చి చూస్తే అది రెస్టారెంట్లా ఉంది. సో డాగ్స్ not allowed లోపలికి. సో ఇంకా డా టుగో తీసుకొని కార్లో తిన్నామన్నమాట. సో ఇక్కడ మైల్డ్ ఫ్లేవర్స్ నచ్చే వాళ్ళకి ఈ బౌల్స్ చాలా నచ్చుతాయి. సో ఇందులో హైలైట్ వచ్చేసి ఆ వైట్ సాసే అనమాట, చాలా బాగుంటుంది. షార్లెట్లో ఉండే వాళ్ళకి మస్ట్ ట్రై అని చెప్తాను ఈ ప్లేస్కి. సో ఎవరైనా ట్రై చేయకుండా ఉంటే వెళ్ళి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది. సో మీకు ఈ వీడియో నచ్చుంటే please do like, share and subscribe to my channel. Thanks for watching.